Hello అండి, నమస్తే. Welcome back to our channel Vedha voice. మేము hanuman temple అండి, శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంకి వచ్చాము. ఇది ఎక్కడంటే హనుమాన్ కర్మన్ఘాట్ టెంపుల్ ఉంటుంది కదండి, ఫేమస్ టెంపుల్ అది. అక్కడికి వెళ్ళే దారిలోనే ఈ hanuman temple ఉంటుంది. శ్రీ భక్తాంజనేయ స్వామి దేవస్థానం ఉంటుందండి, చంపాపేటలో, రంగారెడ్డి జిల్లా. హనుమాన్ టెంపుల్కి వెళ్ళక ముందే ఉంటుందండి. ఎక్కడి నుంచి అంటే ఓవైసీ హాస్పిటల్ నుంచి ఇక్కడ సాయిబాబా టెంపుల్ ఉంటుంది కదా, అక్కడ మధ్యలో సాయిబాబా టెంపుల్ నుంచి కర్మన్ఘాట్ హనుమాన్ టెంపుల్కి వెళ్ళే మధ్యలోనే ఈ hanuman temple ఉంటుందండి, శ్రీ భక్తాంజనేయ స్వామి టెంపుల్. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. చూడండి, మంచిగా ముగ్గులేశారు. మేము చాలా ఇయర్స్ నుంచి వెళ్తామండి ఇక్కడికి. చాలా బాగుంటుంది. ఒక పార్క్కి వెళ్ళినట్టు ఉంటుంది. మధ్యలోనేమో హనుమయ్య దేవస్థానం ఉంటుంది. ఎంత బాగుంటుంది మీరే చూడండి. అరటి చెట్లు, ఇంకా రకరకాల చెట్లు ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పుడు సేమ్ అలాగే ఉందండి. మేము చాలా ఇయర్స్ నుంచి వెళ్తున్నాము అక్కడికి. చాలా బాగుంటుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది. చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయి ఏంటి అనేది. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు చూపిస్తాను నేను.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. చూడండి, ఇదిగో మేము లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు టెంపుల్ లోపలికి. ఎంత బాగుంది మీరే చూడండి. ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. మధ్యలో హనుమయ్య టెంపుల్ ఉంది.
చూడండి హనుమయ్య అయ్యా తండ్రి ఆంజనేయ స్వామి అందరినీ చల్లగా చూడు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, అందరినీ చల్లగా చూడు తండ్రి. ఇప్పుడు చూడండి ఇంకా గుడి వెనకాల, ఆలయం వెనకాల ఎంత బాగుంటుందో. ఇక్కడ శివయ్య ఉంటాడు. మళ్ళీ వద్దాం మనం అక్కడికి. ఇప్పుడు ప్రదక్షిణ చేస్తున్నాను నేను. ఆ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు చూడండి ఎంత బాగుంటాయి చెట్లు అంటే అంత బాగుంటాయి. ఒక పిల్లలతో వస్తే మాత్రం ఇంకా పార్క్కి వచ్చినట్టే ఉంటుందండి. అలాగా దర్శనం అయిపోతుంది దేవుడిది, మనశ్శాంతిగా ఉంటుంది. ఇట్లా చెట్ల మధ్యలలో గడిపినట్టు ఉంటుంది, పిల్లలకి పార్క్ వచ్చినట్టు ఉంటుంది. చూడండి కావాలంటే మీరే, చాలా అంటే చాలా బాగుంటుంది hanuman temple ఇది. పక్కనే హనుమాన్ కర్మన్ఘాట్ టెంపుల్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళే దారిలోనే శ్రీ భక్తాంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. చూడండి చూడండి అసలు ఎంత బాగున్నాయి చెట్లు మాత్రం. ఇప్పుడు కాదండి, ఎప్పటి నుంచో మేము చాలా ఇయర్స్ నుంచి వస్తున్నాము.
చూడండి ఎంత చక్కగా ఉన్నాయో చెట్లు. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. నవగ్రహ ప్రదర్శన కూడా చేసుకోవచ్చు అక్కడ, దేవుని దర్శించుకోవచ్చు.
ఇక్కడ మొత్తం ఇలాగా ప్రదక్షిణలు చేస్తామండి. చూడండి ఎంత బాగున్నాయి చెట్లు మాత్రం. ఆ హనుమయ్యని దర్శించుకొని, ఆంజనేయ స్వామిని దర్శించుకొని అక్కడ కూర్చుంటామండి మేము. చాలా బాగుంటుంది ఎవరైనా చూడాలనుకుంటే. అందుకే నేను అడ్రస్ చెప్పాను. చూడండి అక్కడ ఎంత పెద్ద చెట్లు ఉన్నాయో. అంటే ఎన్ని ఇయర్స్ టెంపుల్, ఎన్ని ఇయర్స్ చెట్టు అది, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్న చెట్టు అది. ఇక్కడ ఆలయం ఉందంటే అసలు నేను కూడా ఫస్ట్ టైం వచ్చినప్పుడు చాలా ఎక్సైట్ అయ్యానండి. అంటే సిటీలో ఇంత చెట్లుతోని ఇలాగా టెంపుల్ ఉండడం అంటే చాలా రేర్ కదా అండి. అందులోనూ ఇంకా మెయిన్ రోడ్లోనే ఈ టెంపుల్. ఇక్కడ మండపం ఉందండి. మళ్ళీ నేను ప్రదక్షిణలు చేస్తున్నాను. సిటీలో ఇంత పీస్ఫుల్గా, ఇంత మెయిన్ రోడ్కి దగ్గరలో టెంపుల్ ఇలాగా చెట్లతోని నిండి హనుమయ్య మధ్యలో ఉండి ఆంజనేయ స్వామిని దర్శించుకొని పీస్ఫుల్గా మంచిగా కూర్చొని వెళ్ళొచ్చండి. చాలా చాలా బాగుంటుంది. చూడండి శివయ్య దగ్గరికి వచ్చాము ఇప్పుడు. ఓం నమ శివాయ. శివయ్యని దర్శించుకుంటున్నాము. చూడండి ఎంత బాగా అలంకరించారు అయ్యని, శివయ్యని. పండగలప్పుడు ఇంకా చాలా మంది ఉంటారండి ఇక్కడ. మేము మంగళవారం పూట వచ్చి అయ్యని దర్శించుకున్నాం, ఆంజనేయ స్వామిని, శివయ్యని. చాలా సంతోషంగా ఉంది మాకు. శ్రీ ఆంజనేయం అయ్యా తండ్రి అందరినీ చల్లగా చూడు. ఇప్పుడు పుష్పార్చన కూడా చేస్తారు పంతులు. శ్రీ భక్తాంజనేయ స్వామి దేవస్థానం. చూడండి ఇక్కడ
ఓం ఆంజనేయాయ నమః, ఓం మహావీరాయ నమః, ఓం హనుమతే నమః, ఓం మారుతాత్మజాయ నమః, ఓం తత్వజ్ఞానప్రదాయ నమః, ఓం సీతాదేవి ముద్రాప్రదాయకాయ నమః, ఓం అశోకవనికాక్షేత్రే నమః, ఓం సర్వమాయ విభంజనాయ నమః, ఓం సర్వబంధ విముక్త్రే నమః.
ఓం రక్షో విధ్వంసకారకాయ నమః. ఓం పరవిద్యాపరిహారాయ నమః. ఓం పరశౌర్య వినాశనాయ నమః. ఓం పరమంత్ర నిరాకర్త్రే నమః. ఓం పరయంత్ర ప్రభేదకాయ నమః. ఓం సర్వగ్రహ వినాశినే నమః. ఓం భీమసేన సహాయకృతే నమః. ఓం సర్వదుఃఖహరాయ నమః. ఓం సర్వలోకచారిణే నమః. ఓం మనోజవాయ నమః. హనుమంతుడు సీతారాముల దాసునిగా, రామభక్తునిగా, రక్షకునిగా, విజయప్రదాతగా మన హిందువులకి అత్యంత భక్తి శ్రద్ధలతో కొలవబడే దేవుడు. బజరంగబలి, హనుమాన్, ఆంజనేయుడు వంటి ఎన్నో పేర్లతో మనం పిలుచుకుంటాము, ఆరాధిస్తాము. ఈరోజు గుడికి వెళ్ళొచ్చామండి. మంగళవారం మార్నింగే వెళ్ళేసి వచ్చాము. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా హారతి కళ్ళకద్దుకొని అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని దేవుణ్ణి మొక్కుకొని హనుమయ్యని దర్శించుకొని ఇంకా ప్రసాదం ఇచ్చేయండి. మంచిగా మేము అక్కడ మండపం దగ్గర కూర్చొని తిని చాలాసేపు కూర్చొని వచ్చామండి. చూడండి ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. చూడండి ఇక్కడ మండపం హోమం అవుతుంది ఇక్కడ. చూడండి ఇక్కడ మేము చాలాసేపు కూర్చొని అయ్యని మళ్ళీ దర్శించుకొని మెల్లిగా వెళ్ళిపోయాము. కానీ ఇక్కడ దగ్గరలోనే ఉంటుందండి hanuman temple. Karmanghat hanuman temple అంటే చాలా మందికి తెలుసు. అక్కడ దగ్గరలోనే ఉంటుంది ఈ టెంపుల్. చూడండి ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. అరటి చెట్లు చూడండి ఎంత బాగున్నాయి. చూడండి ఎంత బాగుంది. చాలా ప్రశాంతం అనిపించిందండి శ్రీ భక్తాంజనేయ స్వామి దేవస్థానం. Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో చేరుతుందండి.